మొక్కలు నాటుదాం, పర్యావరణాన్ని పరిరక్షిద్దామనే కార్యక్రమంతో అలంపూర్ నుండి హైదరాబాద్ వరకు పాదయాత్ర చేపట్టిన పర్యావరణ ప్రేమికుడు, స్నేక్ సొసైటీ అధ్యక్షులు, వనపర్తి జిల్లాలో హోంగార్డుగా పనిచేస్తున్న కృష్ణసాగర్ పాదయాత్ర ఆదివారం రాజ్పూర్ మండల కేంద్రానికి చేరుకోవడంతో పాదయాత్రకు రాజ్పూర్ మండల కేంద్రంలో ఘన స్వాగతం లభించింది. బీజేపీ రాజాపూర్ మండల అధ్యక్షులు కావలి రామకృష్ణ ఆధ్వర్యంలో పలువురు నాయకులు ఘనంగా సాలువాతో సన్మానించారు. అనంతరం రాజాపూర్ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ సందర్భంగా కృష్ణసాగర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మొక్కలు నాటి పర్యావరణాన్ని సంరక్షించాలని అన్నారు. పర్యావరణ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని పిలుపునిచ్చారు. అలాగే నాటిన ప్రతి మొక్కను సంరక్షించాలని కృష్ణసాగర్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక పోలీసులు, నాయకులు బుగ్గయ్య, యాదగిరి, రమేష్, రామకృష్ణ, ఏబీవీపీ బాలరాజు, పవన్, సంతోష్, శేఖర్, బుచ్చిబాబు, శ్యామ్ సుందర్, అన్వర్, రాము, శ్రీను, ఆర్మీ రమేష్, మల్లేష్, కార్తిక్, అభిరామ్ తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయడానికి మాట్లాడడానికి అవకాశం ఉంది. వాటికి ఇవ్వలేదు. ఇప్పుడు ఇదే చెట్టు భూమి మీద ఫస్ట్ మనకంటే పుట్టింది ఫస్ట్ ఏదంటే చెట్టే. అంతకంటే ముందు కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉండేది. ఆ కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉండడం వల్ల ఏ మొక్కలు మొలకెత్తకుండా ఎట్లనో మొండి మొక్క ఒక ఇత్తనం పడి, ఒక నీడకు ఒక ఇత్తనం పడి ఆ చెట్టు మెల్లిగా పెరిగి ఆ చెట్టు మీద కూర్చునేటువంటి పక్షులు ఆ ఫలాలను తిని అవి బయటి ప్రాంతాల్లోకి ఎగురుకుంటూ పోయి మళ్ళీ అవి చేయడం వల్ల అవి వృక్షాలన్నీ కూడా అడవి అయింది. అడవి అయిన తర్వాత భూమి మీద ఎప్పుడైతే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువ ఉండడం, ఈ వృక్షాలు పెరగడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ తగ్గిపోయి ఆక్సిజన్ పెరిగింది. ఆక్సిజన్ పెరగడం వల్ల జంతువులు, మనుషులు, పక్షులు అన్నీ పెరుక్కుంటూ పోయినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నాం? ఎప్పుడైతే భూమి నుంచి ఉద్భవించిందో ఆ మొక్క, ఆ మొక్కను మనమే ఇష్టానుసారంగా నరికేస్తాం. నరికేసి మళ్ళీ ఆక్సిజన్ పెంచుతాం, సారీ కార్బన్ డైఆక్సైడ్ పెంచుతాం. ఇది దుర్మార్గమైన చర్యనే కదా. నేను ఒప్పుకుంటారా మరి? నిజంగా మనస్ఫూర్తి మీ గుండెలను చేసుకోండి. మీరు చెట్టే నాటనప్పుడు, మనం చెట్టే నాటనప్పుడు మన గాలి తీసుకునే హక్కు ఉందా? మరి లేనప్పుడు మనం ముక్కు ఇట్లా పూసేసుకోవాలి. ఎందుకంటే ఒక 2 నిమిషాలు సాధ్యమవుతుందా మీకు అందరికి?
మరి అంత మంచి మనకు ప్రాణవాయు ఇచ్చే చెట్టును ఎందుకు కొడుతుంది? ఎందుకు దాని మీద అవేర్నెస్ అవగాహన కలిగించుకోలేకపోతుంది? చాలా యాక్టివ్ ఉండేటువంటి పర్సన్స్ కూడా మొక్క వరకు వచ్చేసరికి ఇన్యాక్టివ్ అవుతుంది. ఎందుకు? మనకు జీవం అది కదా, మన బతుకు తెరువే అది కదా. మనకు ఆ జీవమే లేనప్పుడు మనం ఎన్ని కోట్లు సంపాదిస్తే ఏం లాభం చెప్పండి? లాస్ట్ మినిట్ వరకు కూడా మనిషిని బతికించాలని ఆక్సిజనే పెడతారు, కానీ ఆడ రూపాయల కట్టలు అయితే పెట్టరు. నిజమేనా? మరి ఏం చేద్దాం?
అదే వర్షం చిన్నగా వచ్చినా నిలబడగలుగుతున్నాం కానీ అదే సమ్మర్ ఈ మధ్యలో చూసినా ఎవరు కూడా చెట్టు కిందనే. ఈ పెద్ద చెట్టు ఉంది, ఏ చెట్టు కింద చూడు మంది, ఏ చెట్టు కింద చూడు అదే.
పూర్వం మీకు హైవే ఈ రోడ్లు అన్నీ విస్తరింపగానప్పుడు ఒక 20 ఏళ్ళ క్రితము ఏడన్నా బస్సు వస్తుంటే మనకు ముందే తెలిసిపోతుంది.
అంటే దాని విలువ.
ఎందుకు తెలిసిపోతుంది? గాలి త్వరంగాలు బాగా వీస్తుండే. ఆడ ఊరు బయట ఎన్నో కిలోమీటర్ 2 కిలోమీటర్ల బస్సు వస్తుంటే ఆ బస్సు వస్తుందని గుర్తుపడుతుంది. ఇప్పుడు గాలిలోన భూమి మీద గాలి అనేది నెమ్మదించిపోతుంది. ఈ మధ్యకాలం మనం కూడా చూస్తున్నాం, 24 గంటలు కాదు 25 గంటలు పడుతుందంట. కారణం భూమిలోన గాలి లేకపోవడం వల్ల తిరగడం తక్కువ. మనకున్న ఫ్యాన్కు కండెన్సర్ వీక్ అయితే ఏమైతుంది? ఇప్పుడు మన వీక్ అయిపోయింది మన కండెన్సర్ భూగోళం మీద. దాన్ని స్పీడ్ చేయాలంటే మొక్కలే పెంచాలి. ఆ మొక్కలే లేకపోతే మానవులు బతకడానికి ఆస్కారం లేదు. కాబట్టి మీరు 2 మొక్కలు నాటుతానని నేను ఒప్పుకోను. 2 మొక్కలు నాటుతానని నేనైతే ఒప్పుకోను. ఒక్కటే మొక్క నాటండి, కానీ దాన్ని ఇంతవరకు పెంచండి. తర్వాత అది మనం పెంచుతాం. అవునా కాదు? ముఖ్యంగా మీ ఫలాలు ఈ పిల్లలందరూ మీ తాతలు, మీ ముత్తాతలు, వీళ్ళ ముత్తాతలు, వాళ్ళ వాళ్ళ ముత్తాతలు, ఋషులు, యోగులు అందరూ నాటిన చెట్లే ఉన్నాయి మనం. వాటి ద్వారా మనం ఫలాలు తీసుకున్నాం. ఉదాహరణకు తక్కువలో తక్కువ ఈ చింత చెట్టుకి 50 ఏళ్ళే ఉంటాయి.
ఎక్కువ సార్.
అదే ఉదాహరణకు ఇప్పుడు ఆ కాయలు ఎవరు తింటున్నారు? మనం తింటున్నాం. నాటిన ఆయన అయితే తింటలేదు.